ఏపీ ఇంటర్ బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ఇయర్లో పరీక్షలను తొలగించింది. కేవలం సెకండ్ ఇయర్లో మాత్రమే పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడానికి ఈ డెసిషన్ తీసుకున్నట్లు సమాచారం. ఇంటర్ విద్యలో సంస్కరణలకు విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తల నుంచి సలహాలు ఆహ్వానిస్తున్నామన్నారు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా. వచ్చే ఏడాది ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ప్రవేశపెడతామని, దీంతో నీట్, జేఈఈ వంటి పోటీ పరీక్షలకు విద్యార్థులు రెడీ కావచ్చని చెప్పారు. ఏపీ ఇంటర్ బోర్డు సంచలన నిర్ణయం తీసుకుంది. ఫస్ట్ ఇయర్లో పరీక్షలను తొలగించింది. కేవలం సెకండ్ ఇయర్లో మాత్రమే పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యార్థులపై ఒత్తిడి తగ్గించడానికి ఈ డెసిషన్ తీసుకున్నట్లు సమాచారం. ఇంటర్ విద్యలో సంస్కరణలకు విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యావేత్తల నుంచి సలహాలు ఆహ్వానిస్తున్నామన్నారు ఇంటర్ బోర్డు కార్యదర్శి కృతికా శుక్లా. వచ్చే ఏడాది ఇంటర్ ఫస్ట్ ఇయర్లో ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ప్రవేశపెడతామని, దీంతో నీట్, జేఈఈ వంటి పోటీ పరీక్షలకు విద్యార్థులు రెడీ కావచ్చని చెప్పారు.